లేవి గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం.
యావే నీతో మాటలాడిన మేలు.
ఎవరు మాట్లాడితే? పాస్టర్ గారు మాట్లాడితే మేలు జరిగిద్దా? పాస్టర్ గారు మాట్లాడితే మేలు జరిగిద్దా? అసలు యావే ఎవరితో మాట్లాడుతున్నట్టున్నారు? నీతో. నీతో అంటే నాతో మాట్లాడుతున్నారు, నీతో మాట్లాడుతున్నారు. కానీ మనం మాట వినటానికి ఉన్నావా? ఆ మాట వినటానికి మనం వేచి ఉన్నావా? అసలు స్వయంగా సాక్షాత్తు నువ్వు నమ్మిన యావే తండ్రి నీతోనే మాట్లాడుతున్నంటే నాకు టైం ఏడుంది అయ్య గారు, నాకు టైం ఏడుంది. దేవుడికి కూడా మనం ఏం చెప్తున్నామంటే నాకు టైం లేదు. ఆయన మాట్లాడితేనే నీకే మేలు జరిగింది, నీ కుటుంబానికి మేలు జరిగింది, నీ పిల్లలకు మేలు జరిగింది. కానీ ఈ మాత్రం మనం పట్టించుకోము. ఎక్కడ ఈ మీరు కాదండి, చాలా మంది ఉన్నారు విశ్వాసులు. ఎటువంటి వాళ్ళంటే రకరకాలంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎంత క్లియర్గా ఉందండి. యావే నీతో మాట్లాడితే మేలు, ఆయన నీతో వాదిస్తే మరి ఆయన ఎప్పుడైనా నీతో మాట్లాడా?
మేలు.
నీతో ఎప్పుడైనా ఆయన దర్శించుతున్నాడా? ఆయనకి ఎప్పుడైనా ఆయన మాట వినటానికి నువ్వు స్వరము వినటానికి నువ్వు సమీపంగా ఉన్నావా? చక్కగా మత్తయి గారు రాసింది 7వ అధ్యాయం 21వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21 వచనం. ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి వాడు
పరలోక రాజ్యము చేరడు.
పరలోక రాజ్యములో చేరు.
చేరడు.
ఇక్కడ ఒకటి ఆలోచన అంటే వీళ్ళు పిలిచేవారే, దేవుని పిలిచేవారే, దేవుని తలుచుకునేవారు. కానీ వారి గుణాన్ని మార్చుకోరు, వారి స్వభావాన్ని మార్చుకోరు, వారి ప్రవర్తన మార్చుకోరు, వారి బుద్ధులు మార్చుకోరు, వారి నడకను మార్చుకోరు, వారి విధానం మార్చుకోరు, వారి భాషను మార్చుకోరు, వారి చూపులు మార్చుకోరు, వారి యొక్క నడక కూడా మార్చుకోరు. ఈ ఎటువంటి వాళ్ళంట ప్రభువా ప్రభువా పిలిచేవారే తప్ప కానీ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారు వీళ్ళు కాదు. చప్పట్లు కొడదాం ఒకసారి చేతులు ఉన్నోళ్ళు. యావే నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ కడవరి దినములో మనకు కావాల్సింది మనకి ప్రియులరా, యావే తండ్రి చెప్తున్న మాట ఏంటంటే ప్రియులరా, ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. నేను యావే నమ్ముకున్నాను కదా పరలోకానికి పోతానంటే పోవు. నేను మంచి సింగర్ కదా పరలోకానికి పోతానంటే నువ్వు పోవు. మంచి ప్రార్థన పరురాలు కదా నేను ఈ యొక్క పరలోకానికి పోతానంటే పోవు.
ఈరోజు ప్రియులారా, చాలా మంది దైవ బిడ్డలో ఆ భయం అనేది లేదు, ఆ భక్తి అనేది లేదు, విశ్వాసం అనేది లేదు, యావే మీద ఇంకా నమ్మకమే లేదు. ఏంటంటే గవర్నమెంట్ బడాలుగా వస్తున్నావా, హాజరేసుకుంటున్నావా, పోతున్నావా? ఎప్పుడు మరి యావే మందిరంలో నువ్వు పాస్ అయ్యేది? యావే మందిరంలో ఎప్పుడు నువ్వు సక్సెస్ అయ్యేది? ఒకసారి ఆలోచించేయి, నీ జీవితాన్ని ఆలోచించేయి, నీ కుటుంబాన్ని ఆలోచించేయి, వెనక్కి తిరిగి ఒకసారి చూసుకో. యావే మందిరంలోకి వెళ్తున్నా నేను, నా భక్తి ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది, నా విశ్వాసం ఎలా ఉందని వెనక్కి తిరిగి ఒకసారి చూసుకుంటే అప్పుడు మనకి చక్కగా కనపడింది. కొంతమంది ఉంటారు ప్రియులారా, లేవంలోనే వాళ్ళ ముఖం తీసుకొచ్చి అద్దంలోకి పెడతారు. అద్దంలో పెట్టినప్పుడు ఆ ముఖం ఎలా ఉందని చెప్పింది. నీవు నేను కూడా ప్రియులారా మోకాల ప్రార్థన ఉండాలి, బైబిల్ చదివే ప్రార్థన మనసు మనకు ఉండాలి. ఎవరు చెప్పిన మాటలు వాళ్ళ ఇంటం కాదు, చెప్పే మాటలకి చెవులు శాతం చేసుకొని ఇంటం కాదు. బైబిల్లో ఉందా లేదా, వాస్తవమా కాదా, జరుగుతుందా జరగట్లేదా అని ఎప్పుడైనా మనం ఆలోచన చేసినవా? ఎప్పుడైనా గ్రహించినవా? ప్రియులారా, ఇక్కడ ఏమన్నా ప్రభువా ప్రభువా పిలిచే ప్రతి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కానీ పరలోకమందున్న
పరలోకం నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించు.
ఎవరి చిత్త ప్రకారం అట?
యావే తండ్రి చిత్త ప్రకారం కాదు.
పాస్టర్ గారి చిత్త ప్రకారమా?
యావే
పాస్టర్ గారి చిత్త ప్రకారమా? సంఘం చిత్త ప్రకారంగా?
కాదు.
మన ఇష్ట ప్రకారంగా? పరలోకమందున్న యావే తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారే ప్రవేశించును.
ప్రవేశించాలి.
వీళ్ళు ఏమి తెలివి కల్లోలు, మీకంటే ఇంకా తెలివి కల్లోలు. వీళ్ళు చూడండి ఎలా అంటున్నారు, చూద్దాం, చదవండి.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
ఏం చేశారంటే వీళ్ళు? ప్రవచనాలు. ఏం చేశారంటే వీళ్ళు? రెండోది
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
ఏమి తెలివి కల్లో వీళ్ళు చూడండి అండి, ఎంత జాగ్రత్త పెట్టుకున్నారు ఈ రెండు. మూడోది
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
అని చెప్పుదురు.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూనూ ఎరుగను.
అప్పుడు మరి ఎన్ని ఎప్పుడు జరిగినట్టు అంటారు? చప్పట్లు కొట్టండి. ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అంటారు? ఏమి తెలివి కల్లో ఈ మూడు మాత్రం బాగా గుర్తు పెట్టుకున్నారు వీళ్ళు. వీళ్ళు చాలా మంచోళ్ళు. మరి మీరు ఎంతవరకు గుర్తు పెట్టుకుంటున్నారో కానీ వీళ్ళు నీ నామములో ప్రవచించలేదా? ఆయన నామంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకినప్పుడు నువ్వు ప్రవశిస్తూ, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు మన మనలో ఉందా? యావే నామములో ప్రవచనం పలకొచ్చు, యావే నామములో దయ్యములు ఎల్లగొట్టచ్చు, యావే నామములో నువ్వు స్వస్థపరచొచ్చు.
కానీ మన క్యారెక్టర్ను డిసైడ్ చేసేది కూడా యావే తండ్రి. ఇప్పుడు ఎంతమంది ప్రవచనాలు పలికారు కదా, స్వస్థత జరిగింది కదా, దయ్యాలు గిలగిలలాడుకుంటూ పోయినాయి కదా. మరి ఇప్పుడు ఎంత అద్భుతాలు చేసిన వాళ్ళు పని, ఇన్ని ప్రవచనాలు పలికిన వాళ్ళు, ఎంతమంది స్వస్థపరిచిన వాళ్ళు, యావే తండ్రి ఏమంటున్నారు? యావే తండ్రి ఏమంటున్నారమ్మా?
అక్రమము చేయు వారులారా,
నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్తుంది.
అక్రమము చేయు వారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
అక్రమం చేయవారులారా.
నా యొద్ద నుండి పొండని.
ఏందండి ఇప్పుడు మన చాలా మంది, నేను అన్నాను కానీ ఎంతమంది ఉరుకులు పెడుతున్నారు, ప్రవచనాలు కావాలని, స్వస్థతలు కావాలని, అద్భుతాలు జరగాలని, దయ్యాలు వెళ్ళిపోవాలని. అది యెహోషువ మెస్సీ వారు ఎంత చక్కగా చెప్పిండండి ఒక మాట, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు వారి మధ్య నేను. మరి ఇది పెట్టి ఏంది, చెప్పులు అయిపోయిందాకా, జేబులో డబ్బులు అయిపోయిందాకా, ఏ దిక్కు పడితే ఆ దిక్కు తిరిగి వస్తాడు. నువ్వు పట్టుకుంది పరిశుద్ధమైన గ్రంథం కదా, నువ్వు వెంబడించేది యావే తండ్రి అనే కదా, నువ్వు పాటించేది యావే తండ్రి యొక్క మాటలే కదా. ఎందుకంటే మనుషులు ఎలా ఉన్నారో ఒక మాట చెప్తా ప్రియులారా, చూద్దాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. ప్రియులారా, జనాలు ఎలా ఉన్నారో చూద్దాం అక్కడ. సామెతల గ్రంథం,
దేవభక్తి లేని యెడల
దైవభక్తి లేని వేళ
జనులు కట్టులేక తిరుగుదురు.
వీళ్ళు రకరకాలు తిరుగుతూనే ఉంటారు. ఏం భక్తి లేదంటే
దేవభక్తి లేని యెడల
దైవభక్తి లేని వేళ జనులు కట్టులేక
తిరుగుదురు.
తిరిగే వాళ్ళని ఎవరైనా పట్టించుకుంటారండి? తిరిగే వారికి ఎవరైనా విలువిస్తారండి? తిరిగే వారికి ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారా? ఒక నిలకడగా, ఒక నమ్మకంగా, ఒక పద్ధతిగా, ఒక క్రమంగా నడుచుకున్నప్పుడు ఆ మనిషికి విలువిస్తారు. మరి వీళ్ళు ఎటువంటి వాళ్ళంట? ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎటువంటి వారంట? యెషువా మెస్సీయతో ఏమంటున్నారు? నీ నామంలో మేము ప్రవచనాలు చేసినాం, నీ నామంలో పెద్ద పెద్ద దయ్యాలని వదలబెట్టావు, నీ నామంలో అనేక మందిని స్వస్థపరిచినాం. యెషువా మెస్సీయ అని పేరెత్తనే దయ్యాలు వదిలిపోతాయి. ఈరోజు విశ్వాసులు ప్రార్థన చేసిన దయ్యాలు వదిలిపోతాయి. పాస్టర్ గారే కాదు, నీకు నమ్మకం ఉండి విశ్వాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన యావే తండ్రిని దయ్యాలన్నీ పారిపోతాయి. మరి ఇక్కడ ఇక్కడ పద్ధతి ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచన చేయండి. నా ప్రియమైన దైవ జనమా, కడవరి దినములో ఉన్నాం మనం. ఎప్పుడు కన్ను మూస్తామో తెలియదు, ఎప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఇటువంటి టైంలో మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక పెళ్లి పోవాలంటే ఒక డేట్ ఉంది, ఒక ఊరు పోవాలంటే ఒక డేట్ ఉంది, ఒక ఫంక్షన్ పోవాలంటే ఒక డేట్ ఉంది. కానీ మన మరణం అనే డేట్ ఉందా? మరణించిన తర్వాత డేట్ వేస్తారు బండ మీద.
అవునా? మరి అసలు మీకు ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని ప్రియులరా, ఈ తక్కువ టైంలోనే ఎక్కువగా అనేకమైన గ్రామాలకు, అనేకమైన మందిరాలకు వెళ్ళి దేవుడు ఎక్కువ గడపాలనే నేను పిలిచిన ప్రతి చోటకి వెళ్ళి దేవుడు మాటలు పంచుకుంటున్నాను. ఎందుకో తెలుసా ప్రియులరా, ఎక్కువగా ఇప్పుడు మనం దేవుడిలో ఉండకపోతే, దేవుడి యొక్క వాక్కులో మనం ఉండకపోతే మన జీవితంను పతనం చేయటానికి అపవాది పంచి ఉన్నది, పంచి ఉన్నదండి. ఇది చాలా మందికి తెలుసుకోవట్లేదు, చాలా మంది అర్థం చేసుకోవట్లేదు. ఇంక మనం పైది ఏమంటే యావే నాకు, యావే తండ్రి నాకు ఏ మేలు చేయట్లేదు కదా, యావే తండ్రి మీద నాకు ఎన్ని సంవత్సరాలు పోతుంది కానీ నాకు అసలు ఏది జరగట్లేదు అక్కయ్య, నాకు ఏది జరగట్లేదు చెల్లె అంటావు. ఎప్పుడైనా పట్టు అని 24 గంటలు 50 మందిలో ప్రార్థన చేశావు, నీదే కష్టమే కావచ్చు, నీదే ప్రాబ్లం కావచ్చు, నీదే సమస్య కావచ్చు, నీవు ఏ టెన్షన్లో ఉండొచ్చు, ఏ సమస్యలు వెళ్ళిపోతున్నావు, నీకేదో పొదువు ఉంది, ఏదో చింత ఉంది, నీ చింతకి, నీ కష్టానికి, నీ ప్రాబ్లానికి 50 మందిలో 2 రోజులైనా ప్రార్థన చేసావా? 2 రోజులైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేసావా? 2 రోజులైనా కన్నీళ్ళు కాచి ప్రార్థన చేసావా? యావే తండ్రి చెప్పిన మాటలు వినం కానీ, యావే తండ్రి చెప్పిన యావే తండ్రి చెప్పిన యొక్క మాటలను మనం వినం కానీ మనకి మొత్తం మేలు జరగాలి. అందుకనే యావే తండ్రి ఒక మాట అన్నాడు, చూద్దాం ప్రియులారా. కీర్తన దీన్ని 34 కీర్తన ప్రియులారా. యావే తండ్రి ఎంత చక్కగా చెప్పిండో ప్రియులారా. కీర్తన దీన్ని 5వ వచనం, 37 5వ వచనం కీర్తనలు.
నీ మార్గము యావేకు అప్పగింపుము.
ఏ మార్గాలు?
నీ మార్గమును
నీ మార్గములను ఎవరికి అప్పగించుతున్నావు?
యావేకు అప్పగింపు.
బుద్ధి కలిగిన కన్యకలు ఎవరికి అప్పగించారు? ఎవరికి అప్పగించారు? యావే తండ్రికి అప్పగించారు కాబట్టి వాళ్ళు డ్యూటీలు ఎదిగినాయి, వాళ్ళ యొక్క జీవితాలు బాగున్నాయి. యావే తండ్రి పిలుపుకు లోబడ్డారు, యావే తండ్రి పిలుపుకు చెవులు ఎగ్గారు. ఇక్కడేమన్నాడు? నీ మార్గములన్నీ
యావేకు అప్పగింపుము.
మనం అప్పగిస్తామా? పాస్టర్ గారు చెప్పే మార్గాలు ఏరుకుంటే మీరు పోయే మార్గాలు ఏరుకుంటాయి. ఇక అప్పుడు మేలు ఏం జరిగింది? అద్భుతం ఏం జరిగింది? కార్యం ఏం జరిగింది? ఒకసారి ఆలోచన చేయండి దైవ జనమా. ఎప్పుడైనా దైవజనుడు దైవజనురాలు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోలేదు, వాళ్ళు ఏది మాట్లాడుతున్నా మన మంచి కోరి మాట్లాడుతున్నారు, మన మేలు కోరి మాట్లాడే వాళ్ళు అని మనం గ్రహించాలి. రెండోది ఏం చెప్తున్నాడు? నీవు ఆయనని నమ్ముకో, ఆయన నీ కార్యములన్నీ నెరవేర్చు. ఎవరు నమ్ముదాం? అందరు నమ్మాము, మోసపోయాం. అమ్మా ఇంటి పక్క ఆమె మంచి ఆమె ఏమండి, ఆమె నాలుగు మాటలు చెప్తే ఏమండి అక్కడ బియ్యంతో పార్సల్ ఒకటి ఇస్తాం ఆమెకి.
మరి యావే తండ్రి ఎన్ని మాటలు చెప్తుంది నీ గురించి, ఎన్ని మేలుకరమైన మాటలు చెప్తున్నారు. ఎవరైనా వచ్చి నిన్ను పొగిడితే నీ బాధ తట్టకలాడిపోద్ది. జేబులో డబ్బులు లేకపోయినా కానీ పక్కింటి అక్కడ డబ్బులు తెచ్చే నాకు ఎంతో అవసరం కోసం నిన్ను పొగిడేవాళ్ళు, అవసరం కోసం నిన్ను అమరించేవాళ్ళు, అవసరం కోసం నిన్ను నీతో పాటు మాట చెప్పేవాళ్ళు. యావే గ్రంథంలో స్పష్టంగా ఉంది, ఆయనని నువ్వు నమ్ముకో, ఆయన నీ కార్యాలన్నీ ఏం చేస్తున్నాడు? కొంచెం కొంచెం చేస్తానంటున్నాడా? కొంచెం కొంచెం చేస్తానంటున్నాడా? ఆయన మన హృదయాలని వెరిగిన యావే తండ్రి కాబట్టి ఆయన మన హృదయ ఆలోచనలన్నింటినీ కూడా నెరవేర్చే యావే తండ్రి. చప్పట్లు కొడతావా ప్రియులారా? ఈరోజు నువ్వు ఆయన నమ్మాలి.